హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా కొత్త పిఆర్సి కమిషన్ ఏర్పాటు, భారీగా పెరిగిన జీతభత్యాలు, సవరించిన పెన్షన్ ఎంత, అమలు తేదీ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకైతే పూర్తి వివరాలు అనేటివి అర్థమవుతాయండి. ఇక 8వ పే కమిషన్ అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. 8వ పే కమిషన్ సవరించిన కనీస పెన్షన్ ఎంత, అదేవిధంగా అమలు తేదీకి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. 7వ వేతన సంఘం 2016 జనవరి 1వ తేదీ నుంచి అయితే అమల్లోకి వచ్చింది. ఇక ప్రభుత్వం ప్రతి 10 సంవత్సరాలకి కూడా ఒకసారి వేతన సంఘం సిఫార్సులను పరిగణలోకి తీసుకుంటుందండి. ఈ నేపథ్యంలోనే 8వ వేతన సంఘం నుంచి ఉద్యోగులు ఏం కోరుకుంటున్నారు అనేది అయితే గమనించినట్లయితే, ముఖ్యంగా ఉద్యోగులైతే 8వ వేతన సంఘం ఏర్పాటయ్యే అవకాశం ఉందన్న వార్తలు అధికార వర్గాల నుంచి అయితే వస్తున్నాయండి. 8వ వేతన సంఘం సిఫార్సులతో ముఖ్యంగా జీతభత్యాల్లో గణనీయమైనటువంటి పెరుగుదల అయితే ఉంటుందని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు ఆశిస్తున్నారు. 8వ వేతన సంఘం పరిగణలోకి తీసుకోవాల్సిన పలు అంశాలను ఇప్పటికీ పలు ఉద్యోగ సంఘాలు తెర మీదకైతే తీసుకొచ్చారండి. 8వ పే కమిషన్తో ముఖ్యంగా జీతాలు, పెన్షన్లు భారీగా అయితే పెరుగుతాయి. అయితే ఈ విషయంపై ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఎలాంటి ధృవీకరణ పత్రం అయితే రాలేదండి. అయితే 2016 జనవరి నుంచి ప్రభుత్వం సాధారణంగా ప్రతి 10 ఏళ్లకి ఒకసారి కొత్త వేతన సంఘం సిఫార్సులని అమలు చేస్తుంది. 2016 జనవరి 1 నుంచి 7వ వేతన సంఘం అయితే అమల్లోకి వచ్చింది. 7వ వేతన సంఘం వేతన సవరణ విషయంలో 3.68% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితే ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ అయితే చేయగా, మొత్తానికి ప్రభుత్వం 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని అయితే నిర్ణయించిందండి. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది జీతాలు, పెన్షన్లు లెక్కించడానికి ఉపయోగించే కీలక గుణకం అయితే చెప్పుకోవచ్చు. ఇక 9,000కు కనీస పెన్షన్, 7వ వేతన పే కమిషన్తో కనీస మూల వేతనం అయితే నెలకి 18,000కు పెరుగుతుందండి. 6వ వేతన సంఘంలో ఇది 7,000గా ఉండగా, 7వ వేతన సంఘంతో కనీస పెన్షన్ కూడా 3,500 నుంచి 9,000కు అయితే పెరుగుతుంది. అలాగే గరిష్ట వేతనం 2,50,000కు, అదేవిధంగా గరిష్ట పెన్షన్ వచ్చేసి 1,25,000కు అయితే పెరుగుతుంది. ఇక 8వ వేతన సంఘం నుంచి ఏం ఆశించవచ్చు అని అనుకున్నట్లయితే, ముఖ్యంగా కొన్ని నివేదికల ఆధారంగా అయితే 8వ వేతన సంఘానికి 1.92% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ తీసుకునే అవకాశం ఉందని అయితే తెలుస్తుందండి. అయితే ప్రభుత్వం ఈ విషయంపై ఇంతవరకు ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. 1.092 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా కనీస వేతనం, కనీస పెన్షన్లో మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రస్తుతం కనీస వేతనం 18,000 కాగా 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ తీసుకుంటే 34,560కి సవరించవచ్చండి. అదేవిధంగా కనీస పెన్షన్ కూడా 9,000 నుంచి 17,280కి అయితే పెరుగుతుంది. ఈ విధంగా అయితే మనకి త్వరలోనే గుడ్ న్యూస్ అయితే రానుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.